తిరుమలలో ఘనంగా శ్రీ భోగ శ్రీనివాసమూర్తి ఆవిర్భావ ఉత్సవాలు జరిగాయి. శ్రీవారి పంచబేరాలలో ఒకటైన శ్రీ భోగ శ్రీనివాసమూర్తికి తిరుమల శ్రీవారి ఆలయంలో పల్లవరాణి సామవై ప్రతిష్ఠించిన దినాన్ని పురస్కరించుకొని ఆలయంలో ప్రత్యేక సహస్ర కలశాభిషేకాన్ని టీటీడీ ఆదివారం నాడు వైభవంగా ఏకాంతంగా నిర్వహించింది. అందులో భాగంగా ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీవారి ఆలయంలోని గరుడాల్వార్ సన్నిధిలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు శ్రీ భోగ శ్రీనివాసమూర్తి శ్రీ విశ్వక్సేనుల వారిని వేంచేపు చేశారు. శ్రీవారి మూలవమూర్తికి ముందుగా గరుడాల్వార్ సన్నిధిలో కౌతికమూర్తి అయిన శ్రీ మన్నాల్వార్ పెరుమాళ్లను ఆయన అభిముఖంగా విశ్వక్సేనుల వారిని ఆసీనులను చేశారు. తరువాత శ్రీవారి మూలవమూర్తిని శ్రీ భోగ శ్రీనివాసమూర్తికి కలుపుతూ ద్వారం కట్టి అనుసంధానం చేశారు. అనగా శ్రీ భోగ శ్రీనివాసమూర్తికి నిర్వహించే అభిషేకాది క్రతువులు మూలవమూర్తికి నిర్వహించినట్లు అవుతుంది. అనంతరం వేద పండితులు వేద పారాయణం చేయగా అర్చక స్వాములు ఏకాంతంగా ప్రత్యేక సహస్ర కలశాభిషేకం వైభవంగా నిర్వహించారు. కాగా శ్రీవారి ఆలయంలోని ఆర్జిత సేవలన్నీ యథావిధిగా జరుగుతాయి. చారిత్రక నేపథ్యంలో పల్లవరాణి సామవాయి పెరుందేవి క్రీస్తు శకం ఆరు వందల పద్నాలుగవ సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో పద్దెనిమిది అంగుళాల పొడవు గల వెండి భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని తిరుమల శ్రీవారి ఆలయానికి కానుకగా సమర్పించారు. పల్లవరాణి కానుకకు సంబంధించిన ఈ రోజు శాసనం ఆలయం మొదటి ప్రాకారంలో విమాన వెంకటేశ్వర స్వామి విగ్రహం కింద భాగంలో గోడపైన కనిపిస్తుంది. ఆగమం ప్రకారం శ్రీ భోగ శ్రీనివాసమూర్తికి కౌతికమూర్తికి అని శ్రీ మన్నాల్వార్ పెరుమాళ్ళని కూడా పిలుస్తారు.
ప్రియనో సఖాయం పరితః.